Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu TV, మీ Galla Subramanyam. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడికి నాంది పలికింది. అలాగే కుల సమీకరణ కూడా ఎవరు ఊహించనిదిగా మారి ఈ విజయాన్ని అందించింది. రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యర్థులుగా ఉన్న కమ్మ, కాపు వర్గాలు రెండు రెండు కలిసి ఏకతాటి మీదకు వచ్చి మిగిలిన సామాజిక వర్గాలు ఓసీ కులాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నింటినీ కలుపుకొని చాలా గొప్పగా, అది మాటలతో చెప్పలేనంత గొప్పగా పనిచేసి విజయాన్ని సాధించాయి. దీంట్లో Janasena Pavan Kalyan పాత్ర చాలా కీలకమైంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి వ్యూహరచన, ముందు చూపు ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకుంటే కాపుల రాజకీయ మనుగడకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక మచ్చుతునగా మారాయి. ఇవాళ ఢిల్లీలో ఎన్డీఏ కూటమి మీటింగ్ జరుగుతుంటే దాంట్లో ప్రధానమైన ఆకర్షణ Pavan Kalyan కావటం, అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ Pavan Kalyan గురించి, ఆ సామాజిక వర్గం గురించి చాలా గొప్పగా మాట్లాడటం అనేది ఇప్పుడు దాకా ఢిల్లీ రాజకీయాల్లో ఉనికి లేకుండా పోయిన కాపు సామాజిక వర్గం ఒక్కసారి ఉవ్వెత్తున ఎగసిపడి ఢిల్లీ వీధుల్లో ధైర్యంగా నడిచే పరిస్థితి కల్పించిన వాడు Pavan Kalyan. ఇలా ఈ రకంగా కాపుల గౌరవాన్ని పెంచిన ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక పక్క నడుస్తుంటే Perni Nani అనే ఒక అల్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్గా పనిచేస్తున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పిచ్చి పనులు సినిమా పరిశ్రమ మీద, ఇతనికి ఏంటంటే అప్పటిదాకా చిరంజీవి ఇంటి గుమ్మం గుమ్మానికి కూడా తాకలేని ఈ Perni Nani Pavan Kalyan విపరీతంగా జగన్మోహన్ రెడ్డి మేర్బానీ కోసం విమర్శించి నేను ఒక గొప్ప నాయకుడనే ఒక భ్రమలో పడి, ఎందుకంటే ఇక్కడ ఒకసారి ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాల్సింది పేర్ని కృష్ణమూర్తి గారు. బందర్ రాజకీయంలో కానీ విజయవాడ రాజకీయంలో కానీ కేంద్ర బిందుగా వ్యవహరించిన పేర్ని కృష్ణమూర్తి ఆయన ట్రేడ్ యూనియన్ నాయకుడు, గొప్ప నాయకుడు, ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్కి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి. ఆయన అంశంలో పుట్టినాడు కాబట్టి పేర్ని నానికి కొంత వస వచ్చింది. ఆ వసని సక్రమంగా వినియోగించకుండా దాన్ని తన సామాజిక వర్గాన్ని నాశనం చేయడానికి, తన సామాజిక వర్గ నేతల్ని విమర్శించడానికే ప్రయత్నాలు చేస్తూ కూటమి ఏర్పడిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికార మార్పిడి ఇంకా జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే అప్పుడే రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి, ఈ కూటమి వాళ్ళందరూ మమ్మల్ని బతకనివ్వట్లేదు అని చెప్పి ప్రకటనలు ఇస్తూ ఒక మాయా మచ్చితర మాటలు మాట్లాడుతూ గవర్నర్ గారికి ఏదో ఒక పిచ్చి మెమరాండం ఒకటి సమర్పించి గవర్నర్ గారు నిజమైతే ఈ విషయంలో నేను నిజంగా తాట తీస్తానని చెప్పారని చెప్పి చెప్పడం ప్రజలు నవ్వుకుంటున్నారు ఈ మాటలకి. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా ఇలాంటి గవర్నర్ని టీడీపీ నాయకులు ఎంతోమంది కలిశారు, ఎన్నో మెమొరాండాలు సమర్పించారు. ఈ దాడుల గురించి, ఇలాంటి జరిగిన సంఘటనల మీద ఎప్పుడూ గవర్నర్ దగ్గరికి వెళ్తే ఇతర చెప్పేవాడి గురించి పాజిటివ్గానే మాట్లాడతారు తప్ప నెగిటివ్గా మాట్లాడరు. దాన్ని జరగని సంఘటనలు జరిగినట్టు చెప్తే గవర్నర్ గారు యాక్షన్ తీసుకున్నారని చెప్పి ఈ Perni Nani ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. అసలు Perni Nani నువ్వేమైనా రాష్ట్ర నాయకుడివా? ఏదో జగన్ మోసకారి మాటలతో ఆ ప్రభుత్వంలో మంత్రి అయి నీకేదో ఒక చిన్న స్థానం కల్పిస్తే దాన్ని ఆసరాగా చేసుకొని నువ్వు రాష్ట్ర నాయకుడిని అక్కడ అన్యాయం చేస్తే ఎదుర్కొంటావు, ఇక్కడ అన్యాయం చేస్తే ఎదుర్కొంటావు. నువ్వు అసలు నువ్వు బందర్లో నువ్వు నీ కొడుకుని నీ కొడుకుని రక్షించుకునే ప్రయత్నం చేయి. ఎందుకంటే నీ కొడుకు చేసే అక్రమాలన్నీ నీకు నిన్ను అడ్డం పెట్టుకొని కరోనా టైంలో ఎంతోమంది పేషెంట్లు చనిపోవడానికి కారకులు కాదా నువ్వు, నీ కొడుకు? అలాగే ఇటీవల చలమశెట్టి ఆదికిరణ్, మా అమ్ములు గారి వారసుడు, బందరు పట్టణంలో Kapunadu సామాజిక వర్గం బందరు పార్లమెంట్ది ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్కి నువ్వు కాపు సామాజిక వర్గం కానీ కొంతమంది గోండాలని పంపించి మీటింగ్ భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ అందరూ తిరగబడితే నీ వర్గం పారిపోలేదా? అలా చిన్న మీటింగ్ విషయంలోనే నువ్వు ఫెయిల్ అయితే నువ్వేదో రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలను కాపాడుతాను లేకపోతే ఇంకో రకమైన రగల పలకటం ఇది హాస్యాస్పదం. ఒకటి గుర్తుపెట్టుకో Perni Nani, నువ్వు బాల్ బచ్చేగాడు, నీకు వయసు పెరిగినా మైండ్ పెరగలేదు. నువ్వు ఫస్ట్ ఎవరిని నాశనం చేసావో తెలుసా? ఏ తండ్రి పేరు చెప్పుకొని బయటికి బయటపడ్డావో అదే నీ కొడుకు పేర్ని కిట్టు రాజకీయ జీవితాన్ని నాశనం చేసేసావు. ఇవాళ బందరు పట్టణంలో ధైర్యంగా తిరగలేని పరిస్థితిని నీ కొడుకు కల్పించావు. నువ్వు ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? నువ్వు ఈ దాడుల పేరు చెప్పి Pavan Kalyan కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని నువ్వు టార్గెట్ చేస్తే నీకు బందరు పట్టణంలో కూడా స్థానం లేకుండా ఎక్కడో దూరంగా బతికి పారిపోయే పరిస్థితి కల్పిస్తున్నావు. కాబట్టి ఒకసారి గుర్తు తెచ్చుకో, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, మనం కింద పడిపోయినప్పుడు నేను మగోడిని అని చెప్పి వాగమాక, ఇది మంచి పద్ధతి కాదు. ఇంకోసారి వైసీపీ పేరు చెప్పి కాపు సామాజిక వర్గ నేతలను కానీ, ముఖ్యంగా Pavan Kalyan కానీ, కాపు సామాజిక వర్గ కార్యకర్తల విషయంలో కానీ నువ్వు హెచ్చు తగ్గులు మాట్లాడితే ఖబర్దార్, బందర్ ఖాళీ చేస్తావు. జాగ్రత్త. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.